నమస్తే రైతన్నలు. ఈ వానాకాలం పంట అయిపోయింది. యాసంగి పంట వేస్తానికి ఇదే మంచి కార్తి, అదే అనురాధ కార్తి. ఎందుకంటే ఈ అనురాధ కార్తీలు వేసుకోవడం వల్ల ఎక్కువ దిగుబడులు వస్తాయి. అప్పటికి గాలి వానలు రాకుండా, రాళ్ళ వానలు రాకుండా ముందుగానే జాగ్రత్త పడవచ్చు. అందుకనే అప్పుడు పెద్దలు అన్నారుగా, ఇది బలం కల్లా కార్తీ అని అన్నారు అనురాధ కార్తీని యాసంగి పంటకి. మేమైతే అనురాధ కార్తీలో మొన్న అయితే 5 ఎకరాలకైతే బురద పొలంలో అలుకుడు చేసుకున్నాం. విఎన్ఆర్ సీడ్ వాళ్ళే 2228 తెచ్చినాం ఈసారి అయితే 3 కేజీల బ్యాగులు. ఈ 3 కేజీల సంచులకైతే ఎలగడ తుకం పోసుకోవడం వల్ల చాలా బెటర్. ఎందుకంటే ఏరు వ్యవస్థ బాగుంటుంది. నాటేసుకునేటప్పుడు వేరు బాగా రావడం వల్ల పిలకలు కూడా అధిక శాతంలో వస్తాయి, పచ్చ కూడా దబ్బున పడుతుంది. దానికోసం ముందుగా అట్లయితే కల్టివేటర్ తోటి దున్నుకున్నాం. మొత్తం వరి కొయ్యలు ఉన్నాయని గురుతోటి మొత్తం ఏడికాడి కూరలకు పడేసి తర్వాత గాడోటి గాడోటి ఉంటే ఇంకా అమ్మ నేను కలిసి ఇంక ఏరినాం. ఏరి పక్కకేసి దుక్కి మీద అడుగు మందు చల్లుకొని ఇంకా మొలక చల్లడం స్టార్ట్ చేసినాం. ఇంక అమ్మ అయితే అమ్మ పని అయితే ప్యాక్లు దించి డబ్బాలో పోస్తుంది ట్రబ్బుల. ఇంకా నేనైతే చల్లడం మొదలు పెట్టిన. మేము ఎప్పుడైనా సరే ఎక్కువగా బురద తుకం చేస్తాం. ఈసారి ఎలగడ తుకం 3 కేజీలు సంచులు పోస్తున్నాం అని ఈ ఎలగడ తుకం చేయాల్సి వచ్చింది. ఇంకెట్లుంటో చూడాలి ఈసారి అయితే. మరి మొలిచితే మొలక ఎట్లా వస్తుందో ఏం కథ. ఈ ఎలగడ తుకం అలుకుడు చేయడం అయితే నేనైతే ఇదే ఫస్ట్ టైం.